హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దాదాపుగా 6 పథకాలకు సంబంధించి అంటే 2024 సంవత్సరం మొదలైనప్పటి నుంచి మార్చి నెల చివరాఖరు వరకు ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి దాదాపుగా 6 పథకాలకు సంబంధించిన పేమెంట్లను విడుదల చేసుకునేందుకు ఎన్నికల కమిషనర్ దీనికి సంబంధించిన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రాష్ట్ర వ్యాప్తంగా 6 పథకాలైన ఆసరా, కళ్యాణమస్తు, షాదీ తోఫా, జగనన్న విద్యా దీవెన, రైతులకు పెట్టుబడి రాయితీ, ysr cheyutha పథకం, అలాగే ebc nestham పథకాలకు సంబంధించి దాదాపుగా 14,165 కోట్ల రూపాయలను వెంటనే లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేసుకునేదానికి వెసులుబాటు కల్పిస్తున్నట్లు ఎలక్షన్ కమిషనర్ మే నెల 10వ తేదీన అయితే తేల్చడం జరిగింది. ఎన్నికల అంటే ఎలక్షన్ అనేది ముగిసిన వెంటనే ఎన్నికల కమిషనర్ నుంచి ఎటువంటి నిరభ్యంతర పత్రం అనేది లేకపోయినా కూడా వెంటనే నిధులను డీబీటీ పద్ధతి ద్వారా లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాకు చేర్చుకునే విధంగా వెసులుబాటు కల్పిస్తున్నట్లు అప్పటి నుండి అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఎన్నికలు ఇక 3 రోజుల్లో జరుగుతాయనగా అంటే మే 13వ తేదీన ఎలక్షన్ జరుగుతున్నట్లయితే 10వ తేదీ నుంచి ఈ యొక్క లబ్ధిదారులకు పేమెంట్ విడుదల చేసే విధంగా ఎలక్షన్ కమిషనర్ కు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి రిక్వెస్ట్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఎన్నికల కమిషనర్ ఈ 3 రోజుల ముందే ఎందుకు ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేయాలి అనుకుంటున్నారు, గత 4 నెలలుగా లబ్ధిదారులకు పేమెంట్ అనేది ఎందుకు వేయలేకపోయారన్న విషయాలను అయితే ప్రశ్నించగా ఈ 3 రోజుల్లో పేమెంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో వేయడానికి వీలనేది లేదు, ఎన్నికలు పూర్తయిన వెంటనే వేసుకోవాలని ఎన్నికల కమిషనర్ ఏపీ ప్రభుత్వానికి అయితే తేల్చడం జరిగింది. అయితే ప్రస్తుతం 24 గంటలు గడిచినా కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు ఇంకా ఎందుకు లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేయలేకపోతున్నట్లు ప్రస్తుతం టీడీపీ నేతలు అయితే ప్రశ్నిస్తున్నారు. గతంలో ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ విడుదల చేయాలని నానా గందరగోళం చేశారని, ఎన్నికలకు 3 రోజుల ముందు ప్రభుత్వ ఖజానాలో డబ్బులు అనేది లేకపోయినా కూడా డబ్బులు విడుదల చేయాలని నానా గందరగోళం చేశారని, ఎన్నికల కమిషనర్ ఈ యొక్క నిర్ణయాలను తీసుకోవడంతో తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డుకోవడం వలన ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయకపోయినట్లు, ప్రభుత్వ పథకాలకు డబ్బులు విడుదల చేయలేకపోతున్నామని వైఎస్ఆర్సీపీ శ్రేణులు తెలియజేశారని, ప్రస్తుతం డైరెక్ట్ గా ఎన్నికల కమిషనరే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేసుకోవాలని పచ్చ జెండా ఊపినా కూడా ఎందుకు డబ్బులు విడుదల చేయలేకపోతున్నారని కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే దాదాపుగా 14,000 కోట్ల రూపాయలు అధికార పార్టీకి సంబంధించిన కొంతమందికి బిల్లులు చెల్లించారని, ఇలా డబ్బులు చెల్లించడం కారణంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు ఆగిపోయినట్లు కూడా టీడీపీ శ్రేణులు అయితే తెలియజేస్తున్నాయి. అయితే ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 17వ తేదీ నుంచి వచ్చే నెల 1వ తేదీ వరకు లండన్ టూర్ అయితే వెళ్తున్నారు కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రస్తుతానికి పేమెంట్ అనేది రాకపోవచ్చని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఒకవేళ వచ్చే నెల 4వ తేదీ తర్వాత దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే మరొకసారి దీనికి సంబంధించిన ప్రభుత్వ పథకాలు ఈ యొక్క ఆగిపోయిన 6 పథకాలు అయితే ఉన్నాయో అటువంటి వారికి సంబంధించి ఒకే రోజున పేమెంట్ విడుదల చేసేదానికి చర్యలు చేపట్టే అవకాశం కూడా ఉంది. ఒకవేళ టీడీపీ, జనసేన, బీజేపీ కనుక కూటమి ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే కొంత ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ ఆలస్యమయ్యేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వం ఎంత మేర అప్పులు అనేది చేయడం జరిగింది, ఎంత ప్రతి నెల అప్పులు అనేది చెల్లించాలి, దీనికి సంబంధించి ఖజానాలో ఎంత అమౌంట్ అనేది ఉంది, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎంత డబ్బులు చెల్లించారు అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ అనేది వచ్చేంత వరకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి పేమెంట్ అనేది విడుదల చేసేదానికి కొంత సమయం అనేది పట్టేదానికి కూడా అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం దీనికి సంబంధించిన పేమెంట్ అనేది మరికొంత ఆలస్యం అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ప్రభుత్వ ఖజానాలో పేమెంట్ అనేది లేని కారణంగా మరొక 4,000 కోట్ల రూపాయలు నిన్నటి రోజున అప్పు తీసుకున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది.